మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంది ఫ్రెండ్స్. ఆ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. వీలైనంత వరకు టెలిగ్రామ్లో సెండ్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే క్వాలిటీ మంచిగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మనకి ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి బ్రీడింగ్ యూనిట్కి వచ్చినటువంటి ఎగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి అబ్రాస్ బ్రీడర్, పాలాబ్రాస్ బ్రీడర్కి అదేవిధంగా ఆ పెట్టెలకి వచ్చినటువంటి ఎగ్స్ ఇరవై ఎగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ ఇరవై ఎగ్స్ మనకి ఆంధ్రప్రదేశ్ బాపట్ల డిస్టిక్ రేపల్లె విలేజ్, ఆంధ్రప్రదేశ్ బాపట్ల డిస్టిక్ రేపల్లె విలేజ్ నుంచి బ్రదర్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ ఆల్ ఓవర్ ఎక్కడికైనా అవైలబుల్ ఉందని చెప్పి చెప్పారు. మొత్తం కూడా ఇరవై ఎగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇరవై బల్క్లో కావాలన్నా ఇస్తారు, లేదా పది పది లెక్కైనా కావాలనుకున్నా ఇస్తానని చెప్పి చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఇదే బ్రీడర్ ఫ్రెండ్స్. అయితే ఈచ్ వన్ ఎగ్ వచ్చేటలకే రెండు వందల యాభై రూపాయలకి చెప్తున్నారు. ఒక్కొక్క గుడ్డు రెండు వందల యాభై రూపాయలు అని చెప్పి చెప్తున్నారు. ఈ రెండు వందల యాభైలో డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందా లేదా అనేది అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉంది. మొత్తంగా కూడా ఇరవై గుడ్లు అయితే ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, మన ఛానల్లో వచ్చేటటువంటి ఏ విధమైనటువంటి వీడియోకైనా సరే మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఇది కేవలం సమాచారం తెలియజేయటమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ వీడియోనే కాదు ఫ్రెండ్స్, ఏ వీడియో అయినా సరే ఆ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఫలానా చోట ఎగ్స్ కానీ చిక్స్ కానీ పుంజులు కానీ అవైలబుల్ ఉన్నాయని చెప్పి చెప్పడమే మన ఛానల్లో అప్లోడ్ అయ్యేటటువంటి వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. కావున మీరు ఈ విషయం గమనించి నచ్చితే తీసుకోండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.